శ్రీ గురుభ్యో నమః. ఆరూఢ భక్తి గుణ కుంచిత భావచాపయుక్తైః శివస్మరణ బాణగణైరమోఘైః నిర్జిత్య కిల్బిష రిపూన్ విజయీ సుధీంద్రః సానందమావహతి సుస్థిర రాజలక్ష్మీం. లోకములో ఒక రాజు ధనుర్బాణాలతో శత్రురాజును జయించి ఆ రాజ్యలక్ష్మిని పొంది సార్వభౌముడైన విధంగానే పండిత శ్రేష్ఠుడు ఆరూఢమైన భక్తిని అల్లెత్రాడుగాను అంతఃకరణ వృత్తిని ధనుస్సుగాను అమర్చుకొని అందు ఈశ్వర స్మరణమును బాణంగా ఎక్కుపెట్టి పాపములు అనే శత్రువులనందరినీ జయించి పరమానందంతో పరమేశ్వర సారూప్య లక్ష్మిని పొంది దుష్ట నిగ్రహ శిష్ట పరిపాలన రూపంగా సర్వశాసకుడు అవుతాడు. పై తాత్పర్యాన్ని క్రింది విధంగా సమన్వయం చేసుకోవాలి. పండిత శ్రేష్ఠుడు అనే ప్రభువు ఎక్కుపెట్టబడిన భక్తి అనే నారితో వంపబడిన చిత్తము అనే ధనస్సునందు సంధింపబడిన తిరుగులేని శివనామస్మరణం అనే బాణసమూహంతో కామక్రోధాదులు అనే శత్రువులను ఓడించి విజయశోభితుడై శాశ్వతమైన మోక్షము అనే రాజ్యలక్ష్మిని మహానంద సహితుడై అనుభవిస్తాడు. శివనామస్మరణము అమోఘమైన బాణము వంటిది. అది రామబాణం వల్లే అమోఘము, అనగా వ్యర్థం కానిది. అనగా శివనామస్మరణంతో పాపములు అనే శత్రువులను పరిమార్చగలం. శత్రువులను జయించినంత వరకు రాజు శత్రువులను జయించనంత వరకు రాజు సమ్రాట్ కాజాలడు. అలాగే పాపములు ఉన్నంత వరకు భక్తుడును పవిత్రుడు కాజాలడు. పవిత్రుడు కానిచో పరమపద సిద్ధి లభింపదు. శివనామస్మరణం అనే బాణాలతో పాపాలనే శత్రువులను జయించి బుద్ధిమంతుడు అనే ప్రభువు విజయాన్ని పొందుతాడు. ఆరూఢమైన భక్తి, పరిశుద్ధ అంతఃకరణ, శివనామస్మరణ అనేవి ఉంటే పాపాలు పోయి ఆనందంగా సుధీంద్రుడు పరమపద సామ్రాజ్యంలో పట్టాభిషిక్తుడు అవుతాడని భావం. ధ్యానాంజనేన సమవేక్ష్య తమః ప్రదేశం భిత్వా మహాబలిభిరీశ్వర నామ మంత్రైః దివ్యాశ్రితం భుజగభూషణముద్వహంతి ఏ పాద పద్మమిహతే శివతే కృతార్థాః. ఈశ్వర, నిధులు వెతికేవాడు కన్నులకు అంజనము వేసుకొని అది కనిపెట్టి ఆ చోట నిధి రక్షకులైన దేవతలను పూజించి త్రవ్వి ఆ నిధిని తీసుకొని సంతోషాన్ని పొందిన విధంగా భక్తుడు ధ్యానమనే అంజనంతో మీ పాదపద్మ నిధిని కనిపెట్టి మీ నామమంత్రముతో మహాబలి ఎనర్చి ఆవరణమైన అజ్ఞానమును తొలగించి దేవతాశ్రితము భుజగ భూషితము అయిన మీ పాదపద్మాలను గ్రహించి వాటిని శిరసావహించి జన్మ సాఫల్యంగా పరమానందమును పొందుతాడు. శంకరులు ఈ శ్లోకంలో ఈశ్వరుని పాదపద్మాన్ని గొప్ప నిధిగా వర్ణించారు. భూమిలో అనేక నిధులు ఉంటాయి. అందువల్లనే భూమిని రత్నగర్భ అంటారు. భూమిలోని నిధులను దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నం చేయాలి. అలాగే శివపాదములనే నిధిని పొందాలన్నా కూడా ఎంతో కష్టపడాలి.
భూమిలో నిధి ఎక్కడ ఉందో తెలియాలంటే కంటికి అంజనం రాసుకోవాలి. అంజనం అంటే ఒక విధమైన ప్రత్యేక కాటుక. శివపాద నిధిని చూడాలంటే ముందుగా శివధ్యానం చేసి దర్శించాలి. శివధ్యానం శివనిధిని పొందడానికి అంజనం లాంటిది అన్నమాట. నిధి కనబడగానే అది మన చేతికి అందదు. ఎందుకంటే నిధి భూమి బయట ఉండదు. అది రాళ్ల చేత రప్పల చేత కప్పబడి ఉంటుంది. అదీగాక దాన్ని కొందరు దేవతలో లేక సర్పంలో కాపలా కాస్తూ ఉంటాయి. కొన్ని ప్రత్యేకమైన మంత్రాలను ఉచ్చరించి బలుల్ని సమర్పించి నిధులను రక్షించే దేవతలను ప్రసన్నులుగా చేసుకుని భూమిని త్రవ్వి అడ్డుగా ఉన్న రాళ్లను తొలగించి ఆ నిధులను పొందాలి. అలాగే శివపాద నిధిని ధ్యానంలో దర్శించిన మాత్రం చేతనే అది మనకు లభించదు. మన పాపాలు శివధ్యానానికి ప్రతిబంధకాలు అవుతాయి. ముందు వాటిని తొలగించాలి. ఆ తర్వాత మంత్రోచ్చారణ, శివనామస్మరణలతో శివుని చుట్టూ కాపలాగా ఉన్న ప్రమదాది గణ దేవతలను ప్రసన్నలను చేసుకోవాలి. ఆ తర్వాత సన్నిధిలో బ్రహ్మాది దేవతలచే ఆశ్రయింపబడినది, వాసుకి మొదలైన సర్పాలంకృతులతో ఉండేది అయిన శివపాద సన్నిధిని దక్కించుకోవాలి. ఇవన్నీ చేయగలిగితే తప్పక శివపాద నిధిని పొంది ధన్యులు కావచ్చునని శంకరులు చెప్పారు. మొత్తంపై ఈశ్వర పాదపద్మములు లభించాలంటే ఈశ్వర ధ్యానము, ఈశ్వర నామమంత్ర జపము అనే వాటిని సాధనములుగా గ్రహించాలి. భగవంతుని మంత్రోచ్చారణం ద్వారా దేవతలను ప్రసన్నం చేసుకుని పాపములు అనే ప్రతిబంధకాలను తొలగించుకుని బ్రహ్మాది దేవతలచే ఆశ్రయింపబడినది, సర్పములచే అలంకరింపబడినది అయిన పరమేశ్వరుని యొక్క పాదపద్మాలను ఎవరు శిరసావహిస్తారో వారే సత్పురుషులు, ధన్యాతి ధన్యాత్ములు. శివ సాక్షాత్కారం కావాలంటే ధ్యానం పంటకు రావాలి. ఈశ్వరనామాన్ని గొప్ప బలంతో జపించాలి. అజ్ఞానాన్ని మూలముట్టిగా నశింపచేయాలి. ఆ స్థితిలో ఈశ్వర సాక్షాత్కారం ఈ జన్మమందే కలుగుతుంది. భూదారత ముదవహద్యదపేక్షయా శ్రీ భూదార ఏవ కిమతః సుమతే లభస్వ కేదారమా కలితముక్తి మహోషధీనాం పాదారవింద భజనం పరమేశ్వరస్య. ఓ సుబుద్ధి, ఏ పాదాన్ని చూడాలని లక్ష్మీ భూభర్త అయిన విష్ణువే వరాహత్వమును ధరించాడో, సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము అనే ముక్తులనే గొప్ప ఔషధులను పండించడానికి భూమి అయిన పరమేశ్వరుని పద్మముల వంటి ఆ పాదాన్ని భజించు. అంతకంటే ఏమి కావాలి? పూర్వము శివలింగం యొక్క అగ్రమును అడుగు భాగాన్ని చూడాలని బ్రహ్మ హంసవాహనుడై ఆకాశానికి వెళ్ళగా విష్ణువు వరాహత్వమును ధరించి పాతాళానికి వెళ్ళాడు. కానీ బ్రహ్మ, విష్ణువు ఈశ్వరుని అగ్రాన్ని కానీ అడుగు భాగాన్ని కానీ చూడలేకపోయారు. శంకర్లు ఇలా చెప్పారు: ఈశ్వర, నీవు పరమేశ్వరుడవు.
నీ పాదపద్మాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలని ఉవ్విళ్ళూరి శ్రీదేవికి భర్త అయిన శ్రీ మహావిష్ణువు వరాహరూపం ధరించాడట. కానీ ఆయనకు అవి కనబడలేదు. నీ పాదపద్మాల మహిమను గూర్చి వర్ణించి చెప్పలేము. కాబట్టి ఓ మనసా, ముక్తి అనే గొప్ప ఔషధులకు పంట పొలం అయిన శ్రీ పరమేశ్వరుడి పాదపద్మాల భజనం చెయ్యి. అంతటి శ్రీ మహావిష్ణువే ఈశ్వర పాదాలను దర్శించాలని కోరాడంటే ఆ పాదములు తక్కిన వారు తప్పక కోరదగినవి అని వేరే చెప్పనక్కర్లేదు కదా. ముక్తి అనే గొప్ప ఔషధులు ఫలించే మాగాణి భూమి ఈ పరమేశ్వర పాదారవింద భజనము. ముక్తులు 4 రకాలు: సాలోక్యముక్తి, సామీప్యముక్తి, సారూప్యముక్తి, సాయుజ్యముక్తి. ఔషధులు పండాలంటే చక్కటి కేదారము అనగా పంట పొలము ఉండాలి. అలాగే ముక్తి అనగా మోక్షం ప్రాప్తించాలంటే పరమేశ్వరుని పాదారవిందాలను సేవించాలి. ఎందుకు అంటే శ్రీ మహావిష్ణువు అంతటి వాడు కూడా ఈశ్వర పాదసేవ చేయాలని తాను వరాహరూపం ధరించి భూమిని త్రవ్వుకుంటూ పోయి శివపాద దర్శనానికి పెక్కుపాట్లు పడ్డాడు. కాబట్టి మనం కూడా విష్ణుమూర్తి చేసినట్లే చేయాలి. ఈ శ్లోకంలో తప్పక ఈశ్వరుని పాదసేవ చేయాలని శంకరులు చెప్పారు. అత్యంత సారవంతమైన భూమిలో అన్ని రకాల పంటలు పండుతాయి. ఆ విధంగా ఈశ్వర పాదసేవ చేస్తే సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్యముక్తులను పొందుతాడు. విష్ణువే ఈశ్వరపాద సేవ చేయాలని వరాహరూపం ధరించాడు. కాబట్టి ఓ మనసా, నీవు కూడా ఈశ్వరుని పాదపద్మాన్ని సేవించు అని తన మనస్సుకు శంకరులు హితబోధ చేశారు. ఆశాపాశ క్లేశ దుర్వాసనాది భేదద్యుక్తైర్దివ్యగంధైరమందైః ఆశాసాటీకస్య పాదారవిందం చేతః పేటిం వాసితాం మే తనోతు. ఆశాపాశములు, మనోదేహ క్లేశములు, దుష్ట సంస్కారములు మొదలగు వారిని భేదించుటకు సిద్ధములైన అమోఘములు దివ్యములు అయిన సువాసనచే దిగంబరుడైన శివుని యొక్క పాదమనడి పద్మము నా చిత్తము అనే పెట్టెను సువాసన కలదానిగా చేయునుగాక. శంకరులు ఈశ్వరునికి ఇలా నివేదించుకున్నారు. ఓ ఈశ్వర, నా మనస్సు అనే పెట్టెలో చాలా భయంకరమైన దుష్టవాసనలు ఉన్నాయి. అందులో మొదటిది ఆశాపాశము, అంటే ఆశ అనే పాశం. పాశం అంటే త్రాడు. ఆ ఆశ అనే త్రాడు నా మెడకు ఉరిలా బిగుసుకుపోయి ఊపిరాడకుండా ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. అంతేకాకుండా దానికి తోడుగా క్లేశాలు బాధిస్తున్నాయి. ఆ క్లేశాలు 5. పంచక్లేశాలలో మొదటిది అవిద్య. నా స్వరూపం ఏమిటో నాకు తెలియకపోవడమే అవిద్య. అవిద్యా స్వరూప అజ్ఞానం. రెండవది అస్మిత. అస్మి అంటే ఉన్నాను అనుకోవడమే దాని లక్షణం. పుట్టడం, క్షణక్షణానికి మార్పు పొందడం, చివరకు నశించడం అనే స్థితులతో తుస్సుమనే తోలుతిత్తియే నేను అని భావించడం అంటే దేహాభిమానము.
దేహాభిమానము. మూడవది రాగం. విషమం వంటి విషయం మీద అనగా శబ్ద స్పర్శ రూపరసగంధాత్మకమైన దాని మీద అనురక్తిని రాగం అంటారు. ఇక ద్వేషం నాలుగవది. ఇష్టం కాని విషయాలను అసహ్యించుకోవడం. అభినివేశం అన్నది ఐదవది. పనికిమాలిన పనులపై కర్తవ్య బుద్ధి పెట్టుకోవడం అభినివేశం. పైన చెప్పిన ఆ ఆశ ఈ పంచక్లేశాలు నా హృదయంలో చేరి కుళ్ళు కంపు కొడుతున్నాయి. ఇంకా ఇటువంటివి చాలా ఉన్నాయి. వాటిని దూరంగా తోలివేయాలి. ఈశ్వర, నీవు ఆశాశాటీకుడవు, అంటే దిక్కులే గోచి పీలికలుగా తిరిగే దిగంబరుడవు. నీ పాదములు అనే పద్మం అత్యద్భుతమైనది. ఆ పద్మానికి ఉన్న సువాసనల మహిమ వర్ణనాతీతము, అనితర సాధారణము, దివ్యము. నీ పాదపద్మం నా హృదయంలోని కుళ్ళుకంపును పోగొట్టుకోవడంలో మంచి సమర్థత గలది. ఆ నీ పాదపద్మము నా హృదయం అనే పెట్టెను సువాసనతో నింపుగాక. అంటే ఆ దిగంబరుడైన శివుని పాదము ఎల్లప్పుడూ తన హృదయంలో ఉండుగాక అని భావం. కళ్యాణినం సరసచిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞమనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తురంగమధిరుహ్య చిరస్మరారే నేత సమస్త జగతాం వృషభాధిరూఢ. సకల జగత్తులకు నాయకుడైన ఓ పరమేశ్వర, నీకు వాహనము ఎద్దు కదా, అంతకన్నా గుర్రం బాగుంటుంది కదా. ఇదిగో చూడు, ఇప్పుడు నా మనస్సు ఒక గుర్రముగా ఉంది. దీనిని ఎక్కి నీవు చక్కగా స్వారీ చెయ్యి. ఇది కళ్యాణి గుర్రము. యజమానికి శుభ సూచకములైన లక్షణములు దీనికి ఉన్నాయి. ఇది సరసమైనది, అనురాగము చూపిస్తూ పోతుంది. దీని పోకడలు అనేక విధములుగా ఉంటాయి. కదము మొదలైన నడకలు అన్నీ ఇది నడుస్తుంది. మిగులు వేగంగా పోతుంది. యజమాని ఇంగితాన్ని కనిపెట్టి నడుచుకుంటుంది. ఏ దోషాలు లేవు. దీనికి స్థిరమైన లక్షణాలు ఉన్నాయి. అందువల్ల ఇది నీకు వాహనంగా యుక్తమైనది. నిత్యము నా మనస్సులో నీ స్మరణం కలిగేటట్లు అనుగ్రహింపమని భావము. సామాన్యంగా అందరూ దేవుణ్ణి ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు. కానీ ఆయనకు ఏదీ ఇస్తానని ముందుకు రారు. అదీగాక సమస్త జగత్తులకు అధినాయకుడైన పరమేశ్వరుడికి ఇవ్వడానికి తమ దగ్గర ఏముంటుందని అనుకుంటారు. కానీ శంకర్లు ఈశ్వరుడికి తన మనస్సు అనే తురగాన్ని ఇస్తానని ముందుకు వచ్చారు. తన మనస్తురంగాన్ని వాహనంగా స్వీకరింపమని ఈశ్వరుణ్ణి కోరారు. తురగము అంటే గుర్రము. ఈశ్వర, నీవు విశ్వ సామ్రాజ్యాధినేతవు. నీవు భక్తరక్షణ కోసం విశ్వంలో ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తుంది. నీకున్న వాహనం ఒక ముసలి ఎద్దు. అది నిన్ను ఎక్కించుకుని వేగంగా తిరగలేదు కదా. కాబట్టి నా మనస్సు అనే గుర్రాన్ని నీకు వాహనంగా ఇస్తాను, స్వీకరించు. ఎద్దుకన్నా గుర్రం వేగంగా పరుగు పెడుతుంది. కాబట్టి నా మనస్సు అనే గుర్రాన్ని ఎక్కి నీ పనులు చక్కబెట్టుకో ప్రభు అని అన్నారు శంకర్లు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.